Difference between rich mind, poor mind and how to develop. You are talking about previously money earning is a skill. Explain please. How can I identify this is negative belief and positive belief? బాబా ఎన్ని క్వశ్చన్, 3 క్వశ్చన్ 4 క్వశ్చన్ క్లబ్ చేసి అడిగారు అమర్నాథ్ గారు. Okay, first 1 by 1 వద్దాం. So and this may be the last question అండి, as it is only 4 minutes more. So ఇది లాస్ట్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్స్ మీరు నెక్స్ట్ వీక్ ఇవి పార్ట్ చేయండి. Difference between rich mind, poor mind, how to develop. అంటే మీరు పూర్ మైండ్ డెవలప్ చేసుకోవాలంటే నా దగ్గర రావద్దండి, thank you very much. Poor mind develop చేసుకోవాలంటే మీరు అలా వదిలేసినా కానీ పూర్ మైండ్ డెవలప్ అయిపోతుంది. రిచ్ మైండ్ డెవలప్ చేసుకోవాలంటే మటుకు మీరు నా దగ్గరికి రావాలి. Okay, previously money earning is a skill అన్నారు. Money earning is a skill అని ఎందుకన్నాను అని చెప్పంటే, ఒక స్కిల్ అనేది మనం ఒక నైపుణ్యం అనేది మనం ఫిజికల్ యాక్షన్ తోటి మనం సాధించాల్సిన రిజల్ట్. అంటే ఒక కంప్యూటర్ ఆపరేట్ చేయడం కానీ, ఒక స్విమ్మింగ్ కానీ, ఒక సైక్లింగ్ కానీ, ఒక టైప్ రైటింగ్ కానీ, ఒక కీబోర్డ్ టైప్ చేయడం కానీ, ఒక వంట చేయడం కానీ, ఇవన్నీ కూడా నైపుణ్యాలు. నైపుణ్యం అనేదాన్ని మన బ్రెయిన్లో ఎంత నాలెడ్జ్ ఉంది అనే దానితో సంబంధం లేకుండా మన నాలెడ్జ్ని ఎంత బాగా ఫిజికల్ ఫార్మాట్లోకి ట్రాన్స్ఫర్ చేయగలుగుతాం అనేది నిర్ణయించబడేది. అంటే నైపుణ్యం అనేది ఫిజికల్గా పెర్ఫామ్ అవ్వాలి, పెర్ఫామ్ చేయగలగాలి. ఇప్పుడు మీరు అనుకుంటున్నటువంటి మనీ ఎర్నింగ్, డబ్బు సంపాదించడం అనేది ఎన్ని రకాలుగా సంపాదించవచ్చు, ఎంత గొప్పగా సంపాదించవచ్చు, ఎన్ని వందల కోట్లు సంపాదించవచ్చు అనేది మీకు తెలిసిన దాంతో సంబంధం లేకుండా మీరు నిజంగా దాంట్లో ఎంత సంపాదించగలుగుతున్నారు అనేది నిర్ణయించబడుతుంది. అంటే మీ స్కిల్ అనేది డెవలప్ చేస్తుంది. మీ స్కిల్ అనేది డెవలప్ చేయబడుతుంది. ఆ స్కిల్ డెవలప్ చేయబడితేనే మనీ ఎర్నింగ్ అనేది ఉంది. ఎందుకంటే మనీ ఎర్నింగ్ అనేది ఈ మధ్యకాలంలో మా మిత్రులందరూ యూట్యూబ్లో వాటిలో వీటిలో చెప్పి మీరు కోటీశ్వరులు అయినట్టు భావించండి, కళ్ళు మూసుకుని మీరు కోట్లు కోట్లు మీ ఇంట్లో కురుస్తున్నట్టుగా విజువలైజ్ చేయండి, మీరు అలా చేయండి, ఇలా చేయండి, ఓకే చేస్తారు. లేదా మీకు 1,00,000 రూపాయలు లాటరీ, కోటి రూపాయలు లాటరీ తగిలినట్టుగా విజువలైజ్ చేయండి. My dear friend, నువ్వు కోటి రూపాయలు లాటరీ తగిలినట్టుగా విజువలైజ్ చేసినా ముందు బయటికి వెళ్ళి లాటరీ టికెట్ కొనుక్కురావాలి. అంటే కనీసం ఆ మాత్రం అన్నా నువ్వు చెయ్యాలి. సో that's called ఒక స్కిల్, ఒక నైపుణ్యం. అది ఏ లాటరీ టికెట్ కొనాలి, ఎంత పెట్టి కొనాలి, ఎక్కడ కొనాలి, ఏ విధంగా కొనాలి, కొన్న తర్వాత ఎలా చేయాలి, ఏంటి చేయాలి, ఇవన్నీ కూడా ఒక స్కిల్లో పార్ట్. లేదా ఒక బిజినెస్ పెడితే ఎలా చేయాలి, లేదా ఒక జాబ్ చేస్తే ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఒక స్కిల్లో part. Money making is, money earning is a skill. Okay, in fact money earning అనే దానికంటే కూడా నేనేమంటానంటే money making is a skill. To be precise, money making is a skill. Okay, how to identify this is negative belief or positive belief? There is nothing called negative belief and positive belief and please excuse me for this. ఇది మళ్ళీ జనాల్లో మార్కెట్లో అందరూ కూడా దాన్ని చెడగొట్టారు. అండ్ దీన్ని బాగా దీన్ని చెడగొట్టారు దీన్ని. ఇది నెగెటివ్ బిలీఫ్, పాజిటివ్ బిలీఫ్ అని ఏం లేదండి. మీరు కోరుకున్న రిజల్ట్ వస్తే అది పాజిటివ్ బిలీఫ్. మీరు కోరుకున్న రిజల్ట్ ఇవ్వకపోతే అది నెగెటివ్ బిలీఫ్. అంతే. మీ నెగెటివ్ బిలీఫ్ అనేది యూనివర్సల్ నెగెటివ్ బిలీఫ్ కాదు. మీ నెగెటివ్ బిలీఫ్ మరొకడికి అత్యద్భుతమైన పాజిటివ్ బిలీఫ్ అయ్యుండొచ్చు. రైట్? అంటే ఏమంటారు దాన్ని? A person's funeral is another person's feast. అంటే ఒకడి చావు మరొకడి ఇంట్లో విందు భోజనానికి కారణం అవుతుంది. ఒకడి చావు మరొకడి ఇంట్లో విందు భోజనానికి కారణం అవుతుంది. సో, ఇప్పుడు ఎవరు పాజిటివ్, ఎవరు నెగెటివ్? చనిపోయినోడు నెగెటివ్ అనుకుంటే ఆ నెగెటివ్ వల్లే ఒకడి ఇంట్లో విందు భోజనం, విందు భోజనం కాకపోయినా కనీసం భోజనం. రైట్? అంటే ఇప్పుడు ఒక మనిషి చనిపోవడం వల్ల ఆ చనిపోయిన ఖర్చులకు గాను, కర్మకాండలకు గాను ఎవరెవరైతే పని చేస్తారో పాడగట్టేవాళ్ళు కావచ్చు, మోసుకెళ్ళేవాళ్ళు కావచ్చు, డప్పు కొట్టేవాళ్ళు కావచ్చు, అక్కడ శ్మశానంలో కర్మకాండలు చేసేటప్పుడు ఆ కట్టెలు పెట్టేవాళ్ళు కావచ్చు, లేదా గోయి తీసేవాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ కూడా ఒక పూట భోజనాన్ని వాళ్ళ ఇంట్లో ప్రశాంతంగా ఒక పూట భోజనాన్ని చేయగలుగుతారు. దేనివల్ల అంటే ఈ వ్యక్తి చనిపోయినందువల్ల. సో, ఇక్కడ ఇది నెగెటివ్, చనిపోవడం నెగెటివ్ అయినా మరొకటి జీవితంలో అది పాజిటివ్ ఎఫెక్ట్ని ఇస్తుంది. So, there is nothing called negative or positive. అది నీ కోరుకున్న రిజల్ట్ ఇస్తే అది పాజిటివ్ అవుతుంది. నువ్వు కోరుకున్న రిజల్ట్ ఇవ్వకపోతే అది నెగెటివ్ అవుతుంది. అంతే. So, there is nothing called positive negative belief. Thank you very much. And rich mind development. Rich mind development అని చెప్పంటే గనక మీకు నేను నా దగ్గరికి వచ్చి మీరు నాతో జర్నీ చేస్తే అది చేయగలుగుతాను ఒకటి. లేదా రెండు, నేను మీ దగ్గరికి రానండి, డబ్బులు ఖర్చు అవుతాయి నాకు, నేను చాలా పీనాసోడిని, నేను ఏమాత్రం అంటే రూపాయి కూడా పెట్టకుండా నాకు కోటి రూపాయలు కావాలని కోరుకుంటున్నాను అని కనుక మీరు ఆశిస్తే కనుక నేను ఇంకో సీక్రెట్ చెప్తాను. ఇంకో చాలా చాలా వేగంగా రిచ్ అయ్యేటటువంటి టెక్నిక్ చెప్తాను. సింపుల్గా మీరు దానికంటే ముందు ఇంకో విషయం చెప్తాను. మీరు కనుక ఐదుగురు మేధావులతో తిరిగితే మీరు ఆరో మేధావి అవుతారు. మీరు కనుక ఐదుగురు దున్నపోతులతో తిరిగితే మీరు ఆరో దున్నపోతు అవుతారు. మీరు ఐదుగురు గాడిదలతో తిరిగితే మీరు ఆరో గాడిద అవుతారు. మీరు ఐదుగురు ధనవంతులతో తిరిగితే మీరు ఆరో ధనవంతుడు అవుతారు. సో ఐదుగురు ధనవంతుల్ని పట్టుకోండి, వాళ్ళతో తిరగండి, మీరు ఆరో ధనవంతులు అవుతారు.